హలో అండి, welcome to Sushma's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో టేస్టీగా మ్యాంగో కేకుని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మ్యాంగో సీజన్ అయిపోతుంది కదా, సో సీజన్ అయిపోయేలోపే ఒకసారి ఇలా మ్యాంగో స్పాంజ్ కేకుని తయారు చేసి చూడండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ మ్యాంగో కేక్ చేసుకోవడం కోసం మిక్సర్ జార్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. దీనిని ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ బొంబాయి రవ్వకు బదులుగా మీరు కావాలంటే మైదా పిండిని కూడా తీసుకోవచ్చు. నేను హెల్తీగా చేయడం కోసం బొంబాయి రవ్వను తీసుకున్నాను. దీనిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సర్ జార్లోకి ఒక కప్పు బాగా పండిన మామిడి పండును ఇలా చిన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు నుండి ముప్పావు కప్పు వరకు స్వీట్నెస్ తగ్గట్టుగా షుగర్ను వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు పెరుగును తీసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మ్యాంగో ప్యూరీని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు స్పూన్ లేదా విస్కర్ తీసుకొని అంతా కలిసేలాగా బాగా కలపాలి. ఇక్కడ మనము రవ్వను వాడుతున్నాం కాబట్టి ఉండలు కట్టదు. సో అంతా కలిసేలాగా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను, కావాలంటే మెల్టెడ్ బటర్ కూడా తీసుకోవచ్చు. ఆయిల్ అంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి పది నుండి పదిహేను నిమిషాల పాటు పక్కన ఉంచాలి. ఇప్పుడు కేక్ని బేక్ చేయడం కోసం స్టవ్ పైన ఒక పెద్ద గిన్నెలోకి అడుగున సాల్ట్ లేదా ఇసుకను పోసి అందులో ఒక స్టాండ్ను ఉంచి మూత పెట్టి పది నిమిషాల ముందుగా హై ఫ్లేమ్లో ప్రీహీట్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత కేక్ బ్యాటర్ తీసుకొని అందులోకి one teaspoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, చిటికెడంత ఉప్పు, అలాగే ఇష్టం ఉంటే కనుక ఇక్కడ కొన్ని టూటీ ఫ్రూటీ యాడ్ చేస్తున్నాను, లేదా ఏవైనా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలపాలి. రవ్వ నానుతుంది కాబట్టి బ్యాటర్ కొద్దిగా చిక్కబడుతుంది. సో ఇందులోకి పావు కప్పు పాలను యాడ్ చేసుకోవాలి. పావు కప్పు నుండి అరకప్పు వరకు పడతాయి. కన్సిస్టెన్సీ చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదంతా కూడా ఒకే డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు కేక్ని బేక్ చేయడం కోసం ఒక అల్యూమినియం గిన్నెను తీసుకొని అందులోకి ఆయిల్ అప్లై చేసి కొద్దిగా మైదా పిండి వేసి డస్ట్ చేయాలి. మీ దగ్గర కేక్ మౌల్డ్ ఉంటే కనుక కేక్ మౌల్డ్ తీసుకొని ఆయిల్ అప్లై చేసి బటర్ పేపర్ ఉంటే కూడా వేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి కేక్ బ్యాటర్ను ట్రాన్స్ఫర్ చేయాలి. ఏ గ్యాప్స్ లేకుండా ఒకసారి ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేసిన తర్వాత పైనుండి కొద్దిగా టూటీ ఫ్రూటీ లేదా ఏవైనా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కేక్ మౌల్డ్ని మనం ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టుకున్న గిన్నెలోకి తీసుకోవాలి. దీనిపైన మూత పెట్టేసి స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ forty to forty five minutes వరకు బేక్ చేసుకోవాలి. ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. నైఫ్ లేదా టూత్పిక్తో ఇలా కుచ్చి చూసినప్పుడు నైఫ్కు ఏమాత్రం అంటుకోకుండా వస్తే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టు. ఇప్పుడు ఇది పక్కకు తీసేసి పూర్తిగా చల్లారనివ్వాలి.
ఈ కేకు పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక నైఫ్ తీసుకొని సైడ్ నుండి ఒకసారి ఇలా అన్నామంటే కేకు ఈజీగా గిన్నెలో నుండి బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు పైనుండి ఒక ప్లేట్ పెట్టి గిన్నెను రివర్స్లో తిప్పేసి ఒకసారి ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేస్తే కేకు ఈజీగా వచ్చేస్తుంది. చూడండి కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఈ మ్యాంగో రవ్వ కేకు చాలా సాఫ్ట్గా చాలా చాలా స్పాంజీగా వచ్చింది. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. నచ్చితే కనుక మీరు కూడా మ్యాంగో సీజన్ అయిపోక ముందుకే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.